మోగిన సుమిత్రాదేవి నమా సూతిరము వినరమ్మ. సుమిత్రాదేవి నమా సూతిరము వినరమ్మ. సుమిత్రాదేవి నమా సూతిరము వినరమ్మ. ఈ పుర అయ్యో అయ్యో జాపురి ఏలేటి ఈ పురమేలే దశరథ రాజుకు భార్యనమ్మ. అయ్యో జాపురమేలే దశరథ రాజునకు. అయ్యో జాపురము వేల దశరథ రాజునకు. మూడో భార్యను నమ్మ చిత్రముగా విన్నరమ్మ. మూడో భార్యను నమ్మ ముద్దుల కోమాలంగిని. మూడో భార్యను నమ్మ ముద్దుల కోమాలంగిని. నాది కోమరుల పేరు నయముతో తెలిపెదను. నాది కోమరుల పేరు నయముతో తెలిపెదను. లక్షణుడు శత్రాగుడు నాయి పుత్రులమ్మ. కంసలియా కైకమ్మ మాయి సంతులు నమ్మ. ఆ కంసలియా కైకమ్మ నాది సంతులు నమ్మ. అయ్యో జాపురి ఏలే దశరథ రాజుకు. అయ్యో జాపురమేలే దశరథ రాజుకు. మూడో భార్యను నమ్మ ముద్దుల కొమ్మను నమ్మ. ఆ సుమిత్రాదేవి నమ్మ సూతిరమోగిన రమ్మ. ఆ సుమిత్రాదేవి నమ్మ సూతిరమోగిన రమ్మ. ఆ సుమిత్రాదేవి నమ్మ సూతిరమోగిన రమ్మ. సుమిత్రాదేవి నమ్మ సూతిరమోగిన రమ్మ. ఆ సేవక అయింది.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు సుమిత్రదేవి అండి.
నీ పేరు సుమిత్రదేవి. నీది ఎవరు?
మాది అయోధ్యపురి పట్టణం.
మీరు అయోధ్యకు ఎవరు? నీ సరుడే ఎక్కడ మంచి సారు.
చెప్పు.
మీది అయోధ్యపూర్ పట్టణం. మరి నీ పేరేం పేరమ్మా?
నా పేరు సుమిత్రదేవి అందరు.
నీ పేరు సుమిత్రదే. గట్టుడు కాలం చూడు అమ్మా.
అమ్మ
మరి మరి నీ కళ్యాణం అయిందా?
అయింది.
ఇంత చిన్నగానే ఉన్నావు, కళ్యాణం అయినా అదమ్మా?
అయిందండి సార్.
అయిందా?
అయింది సార్.
మీ భర్త పేరు ఏం పేరు?
దశరథ మహారాజు.
దశరథ మహారాజు. ఏమైనా కళ్యాణం పుత్ర సంతానం అయిందా?
అయింది, ఇద్దరు కుమారులు సేవక.
ఈ ఫోన్లో స్పీడ్ ఉన్నదా? బాగా స్పీడ్ ఉన్నది అంటే డబల్ గా రేపించావా?
చే దుర్మార్గుడు గట్ట ఎందుకంటే నాకు దశరథ మహారాజు అయ్యో చెప్పి పట్టణం.
మరి ఇప్పుడు ఏడికి పోతానావా? పోతానావా? ఓ చిన్నమ్మ, ఏ పేరు? లింగాల నరేషా? కొడుకు కొడుకు. మరా మరా.